ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ను ఘనంగా ప్రారంభించిన భారత్ రెండో టెస్టులో చతికిలపడింది. తొలి టెస్టు విజయంతో సిరీస్లో ఆధిక్యం సాధించిన కోహ్లీసేన అదే ఊపును కొనసాగిస్తుందని అందరూ భావించారు. తొలి టెస్టులో సమిష్టిగా రాణించి విజయాన్నందుకున్న టీమిండియా రెండో టెస్టులో స్వీయ తప్పిదాలతో ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. జట్టు కూర్పు, ఓపెనర్ల విఫలం, తొలి ఇన్నింగ్స్లో కోహ్లీ విషయంలో అంపైర్ తప్పుడు నిర్ణయం భారత విజయావకాశాలను దెబ్బతీశాయి. తొలి టెస్టులో రాణించిన స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ గాయంతో సెకండ్ మ్యాచ్కి దూరం కాగా అతని స్థానంలో మరో స్పిన్నర్ రవీంద్ర జడేజాను తీసుకోకుండా కోహ్లీ పెద్ద తప్పు చేశాడని మాజీ క్రికెటర్లు, విశ్లేషకులు, చివరకు జట్టులోని ఆటగాళ్లు కూడా అభిప్రాయపడుతున్నారు. పిచ్ను అంచనా వేసే విషయంలో కెప్టెన్ కోహ్లీ, కోచ్ రవిశాస్త్రులు పప్పులో కాలేశారు. పేస్ అనుకూలిస్తుందని భ్రమపడి నలుగురు పేస్ బౌలర్లతో బరిలోకి దిగారు. ఇది భారత్ విజయావకాశాలపై తీవ్ర ప్రభావం చూపింది. ఈ విషయం ఆసీస్ స్పిన్నర్ నాథన్ లయన్ ఎనిమిది వికెట్లతో చెలరేగడంతో స్పష్టమైంది. ఇక ఒక్క బౌలింగ్లోనే కాదు అటు బ్యాటింగ్లోనూ పెద్ద దెబ్బ తగిలింది. తొలి ఇన్నింగ్స్లో కెప్టెన్ విరాట్ కోహ్లీ వికెట్ అనంతరం ఈ విషయం స్పష్టమైంది. కోహ్లీ వికెట్ అనంతరం అందరూ బౌలర్లే కావడంతో వికెట్ కీపర్ రిషభ్ పంత్ ధాటిగా ఆడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ స్థానంలో జడేజా పంత్కు తోడుగా ఉండి ఉంటే మరో మంచి భాగస్వామ్యంతో భారత్కు స్వల్ప ఆధిక్యమన్నా లభించేది. అప్పుడు పరిస్థితి వేరేలా ఉండేది. భారత్ ఓటమి అనంతరం టీమిండియా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ ఈ విషయాన్ని చెప్పుకొచ్చాడు. ఇక ఈ మ్యాచ్లో ఆరు వికెట్లతో చెలరేగిన మహ్మద్ షమి సైతం ఒక స్పిన్నర్ ఉంటే బాగుండును అని అభిప్రాయపడ్డాడు. భారత్ తొలి ఇన్నింగ్స్లో కెప్టెన్ విరాట్ కోహ్లీ వికెట్ విషయంలో థర్డ్ అంపైర్ తప్పుడు నిర్ణయం కూడా భారత్ కొంపముంచింది. హ్యాండ్స్కాంబ్ పట్టిన క్యాచ్తో వివాదాస్పద రీతిలో పెవిలియన్కు చేరిన కోహ్లీ అప్పటికే అద్భుత సెంచరీతో ఇన్నింగ్స్ను గాడిన పెట్టాడు. జట్టు స్కోరు రెండు వందల యాభై ఒకటి పరుగుల వద్ద కోహ్లీ ఆరో వికెట్గా పెవిలియన్కు చేరాడు. ఈ వికెట్ అనంతరం మరో ముప్పై రెండు పరుగుల్లోపే భారత్ ఇన్నింగ్స్ ముగిసింది. దీంతో ఆతిథ్య జట్టుకు నలభై మూడు పరుగుల ఆధిక్యం లభించింది. కోహ్లీ మరికొద్దిసేపు ఉంటే పంత్తో కలిసి మంచి భాగస్వామ్యం నెలకొల్పే అవకాశం ఉండేది. భారీ ఇన్నింగ్స్ సాధించకపోయినా తొలి ఇన్నింగ్స్లో ఆసీస్పై పైచేయి సాధించేది. ఇది ఇరు జట్ల సెకండ్ ఇన్నింగ్స్లపై ప్రభావం చూపేది. ఈ సిరీస్లో ఓపెనర్లు కేఎల్ రాహుల్, మురళీ విజయ్లు దారుణంగా విఫలమవుతుండటం భారత బ్యాటింగ్పై తీవ్ర ప్రభావం చూపుతోంది. తక్కువ స్కోర్లకే వెనుదిరగడంతో తర్వాత క్రీజులోకి వచ్చే బ్యాట్స్మెన్పై తీవ్ర ఒత్తిడి నెలకొంటుంది. అంతేకాకుండా ప్రత్యర్థి బౌలర్లకు బలంగా మారుతోంది. ఈ ప్రభావం ఈ మ్యాచ్లో స్పష్టంగా కనిపించింది. తొలి ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్ రెండు పరుగులు చేయగా మురళీ విజయ్ డకౌట్ అయ్యాడు. రెండో ఇన్నింగ్స్లో రాహుల్ డకౌట్ కాగా మురళీ విజయ్ కేవలం ఇరవై పరుగులు మాత్రమే చేశాడు. దీంతో ఈ మ్యాచ్లో పుజారా దారుణంగా విఫలమయ్యాడు. ఇక కోహ్లీ అవుటైన అనంతరం మ్యాచ్ చేజారినట్లు ఇతర ఆటగాళ్లు భావించడం కూడా భారత్కు ప్రతికూలంగా మారుతోంది. ఈ విషయం చివరి రోజు ఆటతో స్పష్టమైంది. కనీస పోరాట పటిమ ప్రదర్శించకుండా బ్యాట్స్మెన్ పెవిలియన్కు క్యూ కట్టారు. విహారీ, పంత్లు వారికి దక్కిన చక్కని అవకాశాలను ఉపయోగించుకోవడం లేదు. అంతా కోహ్లీపైనే ఆధారపడటం కూడా భారత్కు అంత మంచిది కాదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.